తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల ఇరవై నాలుగో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీ దేవుడైన యెహోవా నిన్ను చేయి విడువడు, తాను చేసిన నిబంధనను ఆయన మరచిపోడు, జ్ఞాపకం చేసుకుంటాడనే విషయాలు మనం చదువుతాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఈ నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు ఇశ్రాయేల్ ప్రజలతో. వారు పొందబోయే స్వాస్థ్యంలోకి వెళ్ళిన తర్వాత, లేక ఆ దేశంలో ప్రవేశించిన తర్వాత వారు అన్య విధానాలు చేయకూడదు అని, ఏ విగ్రహమునకు వారు అక్కడ నమస్కారం చేయకూడదని, దేవుని వైపే ఉండాలి అనే హెచ్చరిక వారికి చెప్పడం జరిగింది. ఒకవేళ వారు అలా వ్యతిరేకంగా ఉంటే వారు చాలా బొత్తిగా నశించిపోయే పరిస్థితిలో పడిపోతారు అనే సంగతిని కూడా దేవుడు మోషే ద్వారా హెచ్చరించారు. అయితే వారి తప్పును తెలుసుకుని దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు తాను ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోకుండా వారి చెయ్యి విడిచిపెట్టకుండా దేవుడు వారికి సహాయం చేస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ప్రియమైన వాళ్ళారా, మరి తప్పిదము చేసిన ఇశ్రాయేలు పట్ల దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఎలాగనంటే వారు తప్పు తెలుసుకుని దేవుని వైపు మరలినట్లయితే, ఆ తప్పు ఇక చేయకుండా ఉండటానికి వారు ఇష్టపడినట్లయితే వారిని చెయ్యి విడిచిపెట్టనని. అందుచేత దేవుడు అంత గొప్పవాడు కనుక ఆయన ఎడల మనము యథార్థంగా జీవించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను దీవించమని, అందరికీ ఆరోగ్యాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.